Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిజామాబాద్ జిల్లా నవీపేట మండల కేంద్రంలో పాఠశాల ముందు శనివారం రోడ్లపై కొనసాగుతున్న మేకల సంత నిర్వహించే మేకల సంతలో వ్యాపారులు ఇష్టానుసారంగా క్రయ విక్రయాలు జరుపుతున్నారు. ప్రభుత్వ బాలికల, బాలుర ఉన్నత పాఠశాలల ఎదుట వాహనాలు, మేకలను నిలిపి విక్రయాలు చేపడుతున్నారు. దీంతో పాఠశాలలకు వెళ్లే విద్యార్థులు, ఉపాధ్యాయులు ప్రతి శనివారం ఇబ్బంది పడుతున్నారు.
ఈరోజు నవీపేట్ మండల కేంద్రంలో గత రెండు సంవత్సరాల నుండి మేకల సంత వల్ల girls high school, boys high school ముందట విద్యార్థినులకు, విద్యార్థులకు పోవడానికి ఇబ్బందికరంగా మేకలు, మేకలకు సంబంధించిన వాహనాలు నిలిపివేయడం వల్ల చాలా ఇబ్బంది అవుతుందని నవీపేట యువతకు చెందిన యువకులు చాలా సందర్భాల్లో గ్రామ పంచాయతీ మరియు అధికారులని ప్రతి వారము స్వచ్ఛందంగా యువకులు వచ్చి ఇక్కడ ఉన్న యువకులు అందరు వెళ్ళి ఆపి చేయవేసినా కూడా సాధ్యం కాని పని. ఈరోజు పాలకవర్గం ఏర్పడిన తర్వాత ఈరోజు పోలీసుల సహకారంతో, అధికారుల సహకారంతో మరియు girls high school, boys high school యాజమాన్యం సహకారంతో ఈరోజు యువకులందరూ, తల్లిదండ్రులు, పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో గర్ల్స్ హై స్కూల్లో చదివే పిల్లల తల్లిదండ్రులు అందరూ కలిసి ఈరోజు నిన్న నుంచి విన్నపం చేస్తే ఈరోజు ఎవరు కూడా రాకుండా పొద్దున్న నుంచి యువకులందరూ గర్ల్స్ హై స్కూల్ ముందట వ్యాన్ నిలపకుండా, మేకల్ని నిలపకుండా పూర్తి సహకారంతో ఈరోజు సక్సెస్ చేయడం జరిగింది. అదేవిధంగా రానున్న రోజులలో కూడా యువకులు, తల్లిదండ్రులు మరియు గ్రామ పంచాయతీ పాలకవర్గం అందరం కలిసి ఇదే విధంగా మేకల సంతకు సంబంధించిన మేకలని ఇక్కడ గర్ల్స్ హై స్కూల్ ముందట కానీ, బాయ్స్ హై స్కూల్ ముందట కానీ రోడ్ల పైన ఉండకుండా పూర్తిగా ప్రజలందరికీ సహకరించి ఇబ్బంది కలగకుండా తల్లిదండ్రులకు, విద్యార్థినులకు విద్యార్థులకు ఇబ్బంది కలగకుండా చూసే బాధ్యత పాలకవర్గంది, మాది మాది.